మీడియా మిత్రులందరికీ నా వందనాలు. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో క్రిస్టియన్ చర్చి ఫాదర్లందరూ ఈరోజు అనిల్ బ్రదర్ వాళ్ళ సమక్షంలో అద్భుత మీటింగ్ జరిగింది. అందరూ క్రిస్టియన్ సహోదరులు దేశంలో జరుగుతూ ఉండే అరాచకాల గురించి కానీ, మా రాష్ట్రంలో జరుగుతూ ఉండే అరాచకాల గురించి కానీ, తప్పకుండా ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్ గురించి కానీ, అదేవిధంగా క్రిస్టియన్ సహోదరులందరూ ఏమేమైతే ప్రాబ్లమ్స్ అనుభవిస్తూ ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ గురించి కానీ అందరూ ఒకసారిగా కలిసి ఆ యేసు ప్రభువుకు ప్రార్థన చేసుకొని ఈ పలమనేరు నియోజకవర్గమే కాకుండా రిమైనింగ్ పూతలపట్టు కానీ, మదనపల్లి కానీ, పక్కనున్న నియోజకవర్గాలంతా కూడా ఎక్కడెక్కడైతే చిత్తూరు జిల్లాలో ఉండే వాళ్ళందరూ మదనపల్లి ఇంకా అందరూ గెట్ టుగెదర్ అయ్యి వాళ్ళు చేసుకున్న మీటింగు అయిన తర్వాత మేమందరూ ప్రేమతోటి వాళ్ళని భేటీ కావడం జరిగింది. అనిల్ సార్ని ఆయనతో మాట్లాడి ఇక్కడ చర్చిలకు సంబంధించి చాలా విషయాలు డిస్కషన్ చేసినాం. చర్చిలకి సంబంధించి డెవలప్మెంట్ గురించి చాలా వరకు డిస్కషన్ చేసినాం. కాబట్టి మా పలమనేరు నియోజకవర్గంలో ఇక్కడ ఏదైతే పలమనేరు నియోజకవర్గం ఉందో ఈ పలమనేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క చర్చి ఇంప్రూవ్మెంట్కి దోహదపడతామని ఈ ప్రెస్ సహోదరులు అందరి ముందర ప్రమాణకం చేస్తూ ఉన్నాం. ఏవేవైతే చర్చిలు అండర్ ప్రాసెస్లో ఉన్నాయో, కట్టకుండా నిర్మాణము జరగకుండా ఉన్నాయో ఆ చర్చిలన్నింటికి తప్పకుండా నా వంతుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అత్యధిక మెజార్టీతోటి గెలుస్తామని చెప్పి పలమనేరు నియోజకవర్గంలో మొట్టమొదటి దినం నుండి ఈ రోజు వరకు మీ అందరి ముందర నామినేషన్ కూడా ఇరవై ఇరవై ఐదు వేల మంది రావడము, ప్రతి ఒక్క కార్యక్రమానికి షర్మిలమ్మ మీటింగ్కి దాదాపు పదహైదు వేల నుండి ఇరవై వేల మంది రావడము, ఇట్లా ప్రతి ఒక్క సభ సక్సెస్ అవ్వడము, అదేవిధంగా ఉండే ప్రజలందరూ కూడా ఈవెన్ క్రిస్టియన్ సహోదరులు కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని పలమనేరులో రాష్ట్రంలో ఎదురు చూస్తూ ఉంది. అదేవిధంగా ముస్లిం సహోదరులు అయితే ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు, తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పని, పలమనేరులో అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పని ప్రతి దర్గాలోన మే మా ప్రయం మా ప్రమేయం లేకుండా తప్పకుండా ప్రతి ఒక్క మనిషి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీనే రావాలని అందరూ డైరెక్ట్ స్టేట్మెంట్ ఎందుకు ఇస్తా ఉన్నారు అంటే, మనకి మణిపూర్ సంఘటన కానీ దేశంలో చాలా అలజడులు అవుతా ఉంది, రాష్ట్రంలో చాలా అరాచకాలు అవుతా ఉంది. క్రిస్టియన్ సహోదరులకి, ముస్లిం సహోదరులకి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్టీ ఎస్టీ వాళ్ళకి, వీళ్ళందరికీ ఇక్కడ ఒక సేఫ్టీ అనేది లేకుండా పోతా ఉంది. వీళ్ళందరికీను ఈ ఈ బడుగు బలహీన వర్గాలన్నింటి అందరికీ ఒక భద్రత అనేది లేకుండా పోతా ఉంది. అభద్రతా భావంతో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు కర్ణాటకలో ఏ విధంగా అయితే గెలిచిందో, మన తెలంగాణలో ఏ విధంగా అయితే గెలిచిందో, తప్పకుండా ఈసారి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పోటీ ఇచ్చి చాలా వరకు త్రిముఖ పోటీ పైన ఈరోజు ఆ ప్రతి నియోజకవర్గంలో స్పందన ఉండదు. ఈవెన్ మన పలమనేరు నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో